అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి నాయుడు, తెలంగాణ జనసేన పార్టీ వీర మహిళను మాట్లాడుతున్నాను. BRS party MLC Kalvakuntla Kavitha గారు జనసేన పార్టీ అధినేత గారిని ఒక ఇంటర్వ్యూలో కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవి చాలా బాధ అనిపించినాయి. ఆవిడ మరి తెలివి ఉండి మాట్లాడిందో లేక మాట్లాడిందో అర్థం కాలేదు. ఖచ్చితంగా తెలివి లేకే మాట్లాడింది అనుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు బై లక్ డిప్యూటీ సీఎం అయ్యారని మాట్లాడుతున్నారు. కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది ఆయనకి నీరాజనాలు పట్టి 10 సంవత్సరాలు ఎంతో కష్టపడి, ఎంతో పోరాడి ఆయన ఆ యొక్క పదవిని సంపాదించుకోవడం జరిగింది. అవునండి, సీఎం అవ్వాల్సిన ఆయన డిప్యూటీ సీఎంగా అవ్వారు. ఎందుకంటే ప్రజలకు ఇంకా దగ్గరగా ఉండి వాళ్ళ సమస్యలను అర్థం చేసుకోవాలని ఆ పదవిని ఎంచుకున్నారు. కరెక్టే మీరు అన్నది. అవును, సీఎం అవ్వాల్సింది కదా. తెలియపరిచినందుకు thanks అండి. కవిత గారు, మీ నోరు అదుపులో పెట్టుకోకపోతే మీరు త్వరలో చాలా ఇబ్బంది పడతారు. ఆల్రెడీ ఆంధ్రాలో అది జరుగుతుంది కొంతమంది విషయంలో. అలా నోరు జారి ఎన్నో తిప్పలు పడుతున్నారు ఇప్పుడు అక్కడ. అది మీ దాకా రాకుండా చూసుకుంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. అలాగే మొన్న రీసెంట్గా జరిగినటువంటి పిఠాపురం ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ నా ఆడబిడ్డలు అని మాట్లాడాడు. ఆయన అంతా గౌరవించి మాట్లాడాడు ఆయన తెలంగాణ ఆడబిడ్డల గురించి. మరి మీరేం చేశారు కవిత గారు? లిక్కర్ స్కామ్లో దొరికిపోయి తెలంగాణ ఆడబిడ్డల పరువు తీసుకెళ్ళి ఢిల్లీలో కలిపొచ్చారు. అదేనా మీరు ఆడబిడ్డలకి ఇచ్చే గౌరవం? మీరా మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి? చాలా జాగ్రత్తగా మాట్లాడండి. సీరియస్ లే పాలిటిక్స్ పవన్ కళ్యాణ్ గారు చేయట్లేదంటే ఏ రకంగా చేయాలి? దోచుకొని దాచుకోవడం అలాంటివి ఆయన చేత కాదు, ఆయనకు అవసరం కూడా లేదు. మీరు నోరు అదుపులో పెట్టుకోకపోతే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది పడతారు. పవన్ కళ్యాణ్ గారు ఊరుకున్న జనసేన పార్టీ జనసైనికులు, నా అన్నదమ్ములు, వీర మహిళలు మాత్రం ఖచ్చితంగా ఊరుకోరు. మొన్న ఒక వీడియోలో తెలంగాణ వీర మహిళా చైర్మన్ కావ్య గారు మాట్లాడినట్టుగా కల్వకుంట్ల కవిత గారు పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము. ఇంకొకసారి నోరు జారితే మాత్రం పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాము.